Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను దసరా మొదల కాడి నుంచి పెట్టానండి. నవరాత్రులు మొదలైన కాడి నుంచి చివరి వరకు పెట్టాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంతీగానే ఉంటుంది. మొదటి రోజు కాడి నుంచి చివరి రోజు వరకు పెట్టానండి వీడియో. అమ్మవారి అవతారాలు, ఇంకా చక్కగా పూజలు అవి చేసినవి అన్నీ పెట్టానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నా వీడియో బోర్ కొట్టదు. చక్కగా బాగుందండి. అమ్మవారు ఎంత కళగా ఉందో, చక్కగా దసరాలో అమ్మవారిని ఎంత అందంగా అలంకారం చేశారో అవన్నీ పెట్టానండి. ముందుగా నేను ముగ్గులా వాకిట్లో ముగ్గులా వేసుకున్నానండి. మా ఇంటి ముందు ఒక అమ్మవారిని పెట్టారు, లక్ష్మీపారాన్ని ఒక అమ్మవారిని పెట్టారు, పై ఈదిలో ఒక అమ్మవారు, కింద ఈదిలో ఒక అమ్మవారు పెట్టారండి. చాలా బాగున్నాయి అన్ని విగ్రహాలు కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి విగ్రహం మీకు చూపిస్తానండి. నేను చూపించి మీకు పూజలు కూడా అమ్మవారు ఎలా అందుకుందో కూడా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకు వీలైనంత వరకు నేను తీసాను వీడియో, మీకు చూపిద్దామని నేను తీసానండి. నాకు కుదిరినంత వరకు తీసాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంటి చుట్టూరు మైకాలు ఉంటాయండి. అందుకని ఇంకా ఊరేగింపు అన్నీ అయిపోయిన తర్వాత పెడదామన్నట్టు ఇంకా పెట్టలేదండి. ఇదిగోండి, మా ఇంటి ముందే ఇలా లైటింగ్ పెట్టారు. అమ్మవారిని ఆ చివరన పెట్టారండి. మా సందు చివరన పెట్టారు. ఇంకోండి, చక్కగా ఇలాగా అలంకరణ చేశారు. పందిరి అయితే చక్కగా ఇలా అలంకరణ చేసి ఫ్లెక్సీలు అవి కట్టి చాలా బాగా చేశారండి. అన్న సంతర్పణ పెట్టారు. ఆఖరి రోజునైతే చాలా చాలా బాగా చేశారండి. చూపిస్తాను అన్నీ మీకు, మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇలా మైకాలు అవి పెట్టి అమ్మవారి పాటలు, భవానీలు, భజనలు అవన్నీ ఉన్నాయండి. అందుకని ఇంకా నేను పెట్టలేదు, లెంత్ ఎక్కువైపోతుంది అని చూశాను. కానీ ఏది తీసేద్దామన్నా కుదరటం లేదు. అందుకని ఇంకా లెంత్ అయినా సరే పెట్టేశానండి వీడియో. చక్కగా చూసి అందరూ కూడా చూస్తారని పెట్టాను. చూడండి, ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు, అందుకని కొంచెం లేట్ అయింది. ఏమీ అనుకోకండి ఎవరో కూడాని. ఇలా అయితే పెట్టుకున్నాను. ముగ్గులు అయితే ఇలా పెట్టుకుని ఇంట్లో పూజ చేసేసుకుని అమ్మవారిని అలంకరణ చేస్తాకి వెళ్ళామండి. ఇదిగోండి, ఇక్కడ అమ్మవారిని చక్కగా అలంకరణ చేశామండి. మా చిన్నాన్న వాళ్ళే పెట్టిందండి విగ్రహం. మా నాన్నగారు వాళ్ళ తమ్ముడు వాళ్ళే పెట్టింది విగ్రహం అండి. చక్కగా అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉందనండి. ఎంత అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. ఇప్పుడు కలిసి పూజ చేస్తున్నారు. అమ్మ, నాన్న, చిన్నాన్న, తమ్ముడు, పిన్ని అందరూ కలిపి కూర్చున్నారు. పీటల మీద కూర్చుంటారు కదా, పీటల మీద కూర్చుని చక్కగా పూజ చేశారండి. వాళ్ళకి అవి ఇవి అందిస్తూ నేను ఉండిపోయాను. ఓ పక్కనేమో మా బాబు వీడియో తీస్తున్నాడు.
ఇక్కడ కలశాన్ని ఆవాహనం చేస్తారు కదా, ఆవాహనం చేస్తున్నారు. చేసి ముందు కలశానికి పూజ చేసి తర్వాత వినాయకుడికి పూజ చేసి తర్వాత అమ్మవారికి పూజ చేస్తారు కదా, అలా చేస్తున్నారండి. లడ్డు కూడా మాకు చక్కగా శివలింగం ఆకారంలో వచ్చిందండి. వేరే వాళ్ళు పెట్టారు, శివలింగం ఆకారంలో వచ్చింది లడ్డు. ఇంకోండి ఇంకో అమ్మవారు చూసారా, ఈ అమ్మవారు ఎంత అందంగా ఉందో. మా అక్క ఊర్లో అమ్మవారండి ఈవిడి. చక్కగా పీఠంలో అమ్మవారు చక్కగా పూజలు బాగా అందుకుందండి ఈవిడ కూడాని. చక్కగా చేసుకున్నారు పూజలు అవిని. ఇక్కడ అమ్మవారిని నిలబెట్టే ముందండి, అమ్మవారిని నిలబెట్టే ముందు కట్టినవి వేసేసారు. వేసేసింది తీస్తున్నారండి ఇక్కడ. చూసారా అమ్మవారు కూడా ఎంత అందంగా ఉన్నారో. మనం రూపాలు వేరే కానీ అమ్మవారు ఒకటేనండి ఎవరైనా సరే. పక్కింట్లో కుక్క అరుస్తుందండి, ఏమీ అనుకోకండి, వాయిస్ ఓవర్లోకి వచ్చేస్తుంది. ఎంత పొద్దుపోయిన తర్వాత చేద్దామన్నా ఈ కుక్కల గోల కోళ్ళు గోల మటుకు ఉంటానే ఉంది. అందుకనే ఇక్కడ నక్షత్ర హారతి ఇస్తున్నారు. మామూలు హారతి ఇచ్చారు, ఇచ్చిన తర్వాత నక్షత్ర హారతి కూడా ఇస్తున్నారండి. చక్కగా చాలా బాగా అమ్మవారి పూజలు అందుకుందండి. చాలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదండి. మీకు ఎలా ఉందో కామెంట్లు తెలియజేయండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు దసరా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాగా అఖండ దీపం పెట్టుకుంటారు కదండి, ఇవి 9 రోజులు ఉండాలి ఈ దీపం. దీపానికి కూడా పూజ చేసుకుంటారు. ఇలా అయితే మా ఊళ్ళో ఇలా చేశారు. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి.
రోజు అమ్మవారికి చీర మారుస్తారండి. చీర మార్చి దండలు మార్చి అమ్మవారికి నిమ్మకాయ దండలోనే అమ్మవారికి పూల దండలు వేస్తారు. చీర కూడా మారుస్తారు. మా ఊళ్ళో అయితే పూటకో చీర కడతారండి. పొద్దున్న సాయంత్రం కూడా కడతారు చీర. చక్కగా పాడుకుంటారండి. ఆఖరిని అమ్మవారికి కట్టిన చీరలన్నీ పాట పెడతారు. పాట పాడితే మనం కొనుక్కుంటే మనకి అమ్మవారి పాటలు కొనుక్కుంటారండి చాలామంది. ఇలా అయితే చేసుకుంటాం మేము అమ్మవారి పూజ. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం కదండి. అలాగే అలంకారం చేస్తారు మా ఊళ్ళోని. రోజుకొక అలంకారం చేస్తారు. ఒకరోజు ఫస్ట్ రోజేమో బాలా త్రిపుర సుందరి అండి. తర్వాత ఏమో మహిషాసురమర్దిని, తర్వాత కామాక్షి అమ్మవారు. అలాగా చాలా అవతారాలన్నీ ఉన్నాయండి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గమ్మ తల్లి, ఇలాగా అన్ని అవతారాలు అయిపోయిన తర్వాత లాస్ట్ని రాజరాజేశ్వరి దేవి అండి. దసరా రోజు రాజరాజేశ్వరి దేవి లాస్ట్ రోజే అన్న సంతర్పణ పెట్టారండి మాకు.
ఊళ్ళో కోలాటాలు ఇలా పూజలు అయితే ఇలా జరిగినాయండి. ఇలా అయితే మేము చక్కగా పూజ చేసుకున్నాం అమ్మవారికి. ఇలా ప్రతిరోజు ప్రతి ప్రోగ్రాం ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టి చక్కగా కమిటీ వాళ్ళు బాగా ఆదరించారండి. చక్కగా అయితే బాగా జరుపుకున్నామండి దసరా అయితే మేము. ఇంకా ఉందండి, ఇంకా పెడతాను, లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేదు. వీడియోలు ఇంకా వస్తాయి, చూస్తూ ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకండి. నేను కొంతవరకే పెట్టాను, ఇంకా ఉన్నాయండి వీడియోలు, పెట్టేయి పెడతాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, బోరుగా అనిపించదండి, చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటుంది వీడియో.
నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి.